నేపాల్లో చిక్కున్న తెలుగువారు సురక్షితంగా రేణిగుంట ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. తాము ప్రయాణించిన బస్సుపై దాడి చేశారని, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్నామని చెప్పారు. ప్రభుత్వ సహకారంతో మంచిగా సేఫ్గా బయటపడ్డామని ఏపీ యాత్రికులు తెలిపారు. వెంటనే స్పందించి తమను ఏపీకి తీసుకొచ్చినందుకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలుపుతున్న యాత్రికులతో మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
నేపాల్ నుంచి చేరుకున్నటువంటి రేణిగుంటలో చేరుకున్నారు స్థానిక తిరుపతి వాసులు. వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. సార్, ఇవాళ మీరు ఎక్కడ చేరుకున్నారు, ఎక్కడ ఏ నేపాల్ ఏం చేస్తున్నారు, ఏంటి,
మేము మొన్న బయలుదేరామండి బస్సులోని, మా మీద అటాక్ జరిగింది. రాళ్లతో బస్సు అద్దాలని పగలగొట్టేశారు. రాళ్లతో బస్సు అద్దాలని పగలగొట్టేశారు. కాకపోతే వాళ్ళ దగ్గర ఇంకో రెండో రాయి లేదు కాబట్టి మేము సేఫ్గా బయటపడ్డాం. నా పేరు ప్రకాష్ బాబు అండి, సిటిఎం చిన్నతిప్ప సముద్రం గ్రామం.
ఏ ఊరండి? అమ్మా అమ్మా మీరు ఏమ్మా, ఆడ ఎట్లుండింది, ఏంటి పరిస్థితి ఎట్లుండింది, ఏమి చెప్పమ్మా.
ఇక్కడ చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. మేము కొంచెంలో బయటపడ్డాము, లేకపోతే మేము చాలా ప్రమాదంలో ఉండేవాళ్ళము. సార్ లోకేష్ గారు మాకు చాలా సహాయం చేశారు. వెంటనే మమ్మల్ని రెస్పాండ్ అవ్వడము, మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది sir. Thank you sir.
ప్రధానంగా అదే ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం వల్ల తాము క్షేమంగా బయటపడ్డాము, ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటపడ్డాము. ముఖ్యంగా నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ వల్ల తాము ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటపడ్డాము అని చెప్పేసి పేర్కొంటున్నారు. ఇక్కడ అదే జిల్లాలో అంటే చిత్తూరు జిల్లానే కాకుండా అనేక ఇతర వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటాము, వారిని అడిగి తెలుసుకుందాము. మేడం, ఇవాళ ఎట్లున్నారు, ఏంటి, ఎక్కడ ఎట్లా పరిస్థితి ఎట్లుంది, ఏమిటి
ఏం లేదండి, కాఠ్మాండ్లో బాగా ఇది చేసినారు. మేము అది పర్ఫెక్ట్ చేసి లోకేష్ సార్తో వచ్చేసినామండి. సార్,
అక్కడ ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది అక్కడ?
పరిస్థితి చాలా గందరగోళంగా ఉండింది సార్. రాళ్లతో కొట్టడము చేయడము ఉండింది. మేమైతే హోటల్ నుంచి బయటికి రాలేదు. మాకు ఆ ప్రమోదం తప్పింది. సార్ అరేంజ్ చేశారు, వచ్చినాము. కడప సార్.
సార్ ఇప్పుడు నేపాల్లో పరిస్థితి ఎట్లుండింది, ఏంటి నేపాల్లో పరిస్థితి ఎట్లుండింది, ఏంటి?
అసలు చెప్తే చాలా భయంకరంగా ఉన్నది, చాలా భయంకరంగా ఉన్నది. యాక్చువల్గా మా బస్సును కూడా మొత్తం పగలగొట్టేశారు. అసలు మా బస్సునంతా పగలగొట్టేశారు. అది ఎట్లున్నదంటే ఆడవాళ్ళందరూ రెండు సీట్ల మధ్యలో దాక్కున్నారు. రెండు సీట్ల మధ్యలో దాక్కునేసి రాళ్ళు పడకుండా చూసుకున్నారు. చాలా మటుకు రాళ్ళు పడ్డాయి. కానీ దేవుని దయ వల్ల ఎవరికి ఏ ఇబ్బంది కలగలేదు, బాగా జరిగింది. అది అందరూ బాగా క్షేమంగా వచ్చినారు. కానీ మళ్ళీ రాత్రి 11 గంటలకు మేము బయలుదేరినాం రిటర్న్. బయలుదేరిన కాఠ్మండూలోనే ఇటు జరిగింది. రివర్స్ వస్తానే మళ్ళీ బండి ఇంకా డ్రైవర్ రివర్స్ తీసుకునేసి దేవుని దయ వల్ల ఎవరికి ఏం కాలేదు. ఒక్కదానికి మాత్రమే కొంచెం రాయి తగిలి దెబ్బతింది. కానీ బస్సు మాత్రం పూర్తిగా అద్దాలన్నీ పగిలిపోయినాయి. కానీ దేవుని దయ వల్ల బాగా ఉంది. కానీ లోకేష్ గారికి thank you అండి. మేము అసలు ఈ మాదిరి ఇంత మంచి హెల్ప్ చేస్తాడని అనుకోలే. కానీ చాలా ఫాస్ట్గా అందులో చాలా యాక్టివ్గా చేశాడు. చాలా thanks Lokesh గారికి.
ఓకే, అలాగే మరింత మంది ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి? కడప నుంచా? ఎక్కడ అనిపించారు? ఏంటి మీ పరిస్థితి?
మాకు బాగానే ఉండిందండి. మా చుట్టుపక్కల అయితే ఏం జరగలేదు. కాకపోతే మేము వచ్చే బస్సు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వచ్చిన తర్వాత అటాక్ చేసినారు. బస్సుకు ఒక పక్కనంతా కొట్టేసినారు. దేవుని దయ వల్ల మాకేం జరగలే. ఇప్పుడు వీళ్ళ ద్వారా ఏరు బస్ ద్వారా చాలా సంతోషం వచ్చింది మాకు, చాలా ఆనందం వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నామండి ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు అదే విధంగా ఇక్కడ మరింత మంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏంటి ఎట్లా ఆడ ఎట్లుండింది? ఏంటి పరిస్థితి ఎట్లుండింది? ఏంటి చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి
అక్కడ మేము ఇరుక్కుపోయినాము. వాళ్ళు ఎంబడే రెస్పాండ్ అయ్యి మమ్మల్ని తీసుకొచ్చారు. మేము టూరిజంగా పోయినాము. అది
చెప్పండి చెప్పండి. మీరు ఎన్ని ఏళ్ళు ఉన్నారు మేడం అక్కడ? ఎన్ని ఏళ్ళు ఉన్నారు అక్కడ నేపాల్లో?
మేము ఫస్ట్ తారీఖు వెళ్ళామండి. అప్పటి నుంచి ఇంకా మేము చూస్తూ ఉన్నాము. నేను కాఠ్మండు వచ్చేటప్పటికి మాకు ఇది ఈ గొడవలు అవి జరగడం బట్టే మేము బార్డర్ దాటుదాం అనుకునేప్పుడు మా బస్సు మీద దాడి జరిగింది. ఇంకెంబడే లోకేష్ గారికి మేము ఇట్లా చేసాము. ఆయన ఎంబడే రెస్పాండ్ అయ్యి మాకు చాలా హెల్ప్ చేశారు. మేము ఇక్కడ ఉన్నామంటే వాళ్ళ దీనివల్లనే. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు.
మాధవిరెడ్డికి.
మాధవిరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి.
ఓకే, అది అలాగే కడప, మళ్ళీ మరో ప్రొద్దుటూరు, అలాగే నంద్యాల, తిరుపతి జిల్లా ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఉన్న వారందరూ కూడా అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారు. వారిని అడిగి మరి ఇక వచ్చినటువంటి వారి మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మన వాళ్ళు జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి?
మేము కడప నుంచి వచ్చాము.
కడప. ఏంటి సార్ పరిస్థితి ఎట్టుంది ఆడ నేపాల్లో?
ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఏంటి పరిస్థితి చెప్పండి.
బాగా దొమ్మీలు జరుగుతున్నాయి. మా బస్సు మీద అటాక్ జరిగింది.
ఓకే, ఇది ప్రధానంగా అక్కడ అన్ని చాలా ఇబ్బందులు పడ్డాము, అనేక సమస్యలు ఎదుర్కొన్నాము, అదృష్టవశాత్తు బతికి ప్రాణాలతో బతికి బయటపడ్డాము అని చెప్పేసి ఇక వీళ్ళందరూ కూడా తెలుగు వారందరూ కూడా పేర్కొంటున్నారు. అలాగే ఇప్పుడు మనం చూడొచ్చు, మరో కొంతమంది కూడా వచ్చారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు సార్ ఒక ప్రయత్నం చేద్దాము. సార్ మీరే సార్ ఒక్క నిమిషం, ఈ జిల్లా అధికార యంత్రాంగం అయితే చర్యలు అయితే చేపట్టింది. సార్ ఎలాంటి చర్యలు చేపట్టారు ఏంటి సార్?
మనకి తిరుపతి విమానాశ్రయానికి వివిధ జిల్లాల నుంచి సుమారుగా ఇప్పుడు 39 పీపుల్ వచ్చారు. మనకి వీళ్ళల్లో ముఖ్యంగా కడప నుంచి 20 మంది ఉన్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లా, అనంతపూర్, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లా అండ్ నెల్లూరు జిల్లా వాస్తవ్యులు సుమారుగా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఫ్యామిలీ లాగా కలిసి వెళ్ళడం జరిగింది. అందరూ కూడా క్షేమంగా ఇప్పుడు తిరుపతికి కూడా చేరుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇక్కడ మనము వాళ్ళ ఇంటి వరకు వెళ్ళడానికి సపరేట్గా ఇన్నోవా వెహికల్స్లో వాళ్ళని పంపిస్తున్నాము. వాళ్ళతో పాటు లైజన్ ఆఫీసర్స్ కూడా పంపిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకి భోజనాలు, మిగతా ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళు తిరుపతి వచ్చారు కాబట్టి స్వామివారి ప్రసాదాలు వాళ్ళందరికీ అందించాము. వాళ్ళందరూ కూడా చాలా
సార్, మీరు వాళ్ళతో మాట్లాడారా? ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కోవడం, దాడులు జరిగాయా?
వాళ్ళతో మాట్లాడడం జరిగిందండి. ఒకళ్ళిద్దరు ఏమంటే వాళ్ళ బస్సు మీద దాడి జరిగిందని చెప్పుకొచ్చారు అక్కడ కాఠ్మండూలో. తర్వాత అది వెంటనే తెలుసుకున్న తర్వాత మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వెంటనే వీళ్ళందరూ రియాక్ట్ అయ్యి మన అక్కడున్న రెసిడెంట్ కమిషనర్, ఢిల్లీలో ఉన్నటువంటి రెసిడెంట్ కమిషనర్తో వెంటనే ఫాలోఅప్ చేసుకొని, అదేవిధంగా మన యూనియన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ మన మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారితో కోఆర్డినేట్ చేసుకొని స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేయించి వెంటనే వాళ్ళని కాఠ్మండు నుంచి స్పెషల్ ఫ్లైట్లో వీళ్ళని తీసుకురావడం. వైజాగ్లో చాలా మంది వరకు, సుమారుగా 120 మంది వరకు వైజాగ్లో దిగిపోయి ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు తిరుపతి, రాయలసీమ వాస్తవ్యులందరూ కూడా తిరుపతి జిల్లాలో, తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇప్పుడు దిగిపోయి ఉన్నారు. ఎవరికి కూడా అక్కడ అంటే ఇంజురీస్ అట్లాంటిది ఏం అవ్వలేదు. కానీ చాలా కష్టమైన పరిస్థితిలో ఉంటే వెంటనే మన ప్రభుత్వం రియాక్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు అందరినీ స్వగ్రామానికి పంపించేస్తారు. నైట్ ఏమైనా స్టే చేసే అవకాశం ఉంటుంది?
అందరినీ కూడా ఇప్పటికిప్పుడు వాళ్ళందరినీ కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళ సొంత ఊళ్ళకి కూడా పంపించడం జరుగుతుంది. అందరికి కూడా సపరేట్ వెహికల్స్. కడప నుంచి ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బస్సులో గౌరవ కడప ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అక్కడ జిల్లా యంత్రాంగం కూడా ఏర్పాట్లు అరేంజ్ చేసింది.
ఇది ప్రధానంగా జిల్లాలో జరుగుతున్నటువంటి విధానం. ఇది ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు వాళ్ళతో మాట్లాడితే గవర్నమెంట్ పైన కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారి యొక్క చొరవనైతే వాళ్ళు మర్చిపోలేము. ప్రభుత్వం ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ట్రైన్తో కలిసి ఈరోజు మమ్మల్ని కాపాడారు. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి నాయకులు మేము మర్చిపోలేమని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే కొందరు మహిళా సోదరులు మాట్లాడారు. వాళ్ళు వెళ్తుంటే బస్సు పైన దాడి జరిగింది, సీట్ల కింద పనుకున్నామని చెప్పారు. ఆ సీట్ల కింద పనుకుని ప్రాణం భయంతో ఉన్నాం. జరిగిన ఒక 1 hour 1.5 hour అంతా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున కూడా మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచి మాకు ధైర్యం వచ్చింది. గంట గంటకి, అరగంటకి ఒకసారి లోకేష్ బాబు గారు మా అందరితో మాట్లాడుతున్న దానివల్ల మాకు ఈరోజు ధైర్యం వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఇక్కడ వరకు మాకు హ్యాపీగా ఉందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ చొరవతో మన కలెక్టర్ గారు, ఇక్కడున్న మన తిరుపతి ఎమ్మెల్యే శ్రీనన్న గారు కానీ, పూతలపట్టు ఎమ్మెల్యే గారు కానీ, కోడూరు ఎమ్మెల్యే గారు కానీ, కడప ఎమ్మెల్యే గారు, మేము అందరూ కలిసి, నాయకులందరూ కలిసి కూడా ఈరోజు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడి నుంచి ఇన్నోవాల ద్వారా పంపిస్తా ఉన్నాం. సుమారు ఇక్కడ వచ్చిన 40 మందికి వాళ్ళ స్వగృహం పోయేంత వరకు కూడా ఒక లైజనింగ్ ఆఫీసర్ పెట్టి, లైజనింగ్ ఆఫీసర్ ద్వారా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఎక్కడ అసౌకర్యంగా లేకుండా కూడా పంపించేదానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యేలుగా మమ్మల్ని కూడా ఇక్కడికి వెళ్ళి తక్షణం చూసుకోమని మా అధినేత నారా లోకేష్ బాబు గారు చెప్పారు. దాన్ని అనుసరించి మేమందరూ కూడా రావటం జరిగింది.
సార్, మీరు చెప్పండి సార్, తిరుపతి ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటి, మీరు మాట్లాడారా?
దాదాపు మన ఆంధ్ర రాష్ట్రంలో 144 మంది ఆంధ్రులు కాఠ్మండ్లో, నేపాల్లో చిక్కోవడం జరిగింది. వాళ్ళు చాలా భయభ్రాంతి, వాళ్ళు చెప్పిన విషయాలు విన్నాము, చాలా భయభ్రాంతులు అయ్యారు. రాళ్లతో కడ్డీలతో వేయడం జరిగింది. 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు భయభ్రాంతులు అయ్యి ట్యాక్సీలు ద్వారా బయట రావడం, వాళ్ళు స్టే చేసిన హోటల్స్లో కూడా దాడి చేసి వాళ్ళ వస్తువులను కూడా తీసుకెళ్లి భయభ్రాంతులు చేయడం కూడా జరిగింది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరి ఇద్దరు కూడా కలిసి ముఖ్యంగా నిన్న జరిగిన సూపర్ 6 హిట్ పథకానికి కూడా గౌరవనీయులు నారా లోకేష్ గారు రాకుండా ఈ యొక్క నేపాల్లో చిక్కున్న ఆంధ్రుల యొక్క బాగోగులు తెలుసుకొని ఎప్పటికప్పుడు గంట గంటకు వాళ్ళ బాగోగులు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు, భోజనాలు అన్నింటినీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్ పెట్టి ఆంధ్రాకు రప్పించి దాదాపు 104 మంది విశాఖపట్నం కడపలో దిగడం జరిగింది. ఇక్కడికి 40 మంది రావడం, సురక్షితంగా తిరుపతిలో రావడం జరిగింది. అందులో తిరుపతి వాసులు 10 మంది ఇక్కడ ఉండడం, వాళ్ళందరితో కూడా కలిసి మాట్లాడాము. వాళ్ళందరూ కూడా బాధలు పడి ఉన్నారు. చాలా ఏది ఏమైనా మన లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ చాలా సంతోషం వ్యక్తం చేశారనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఇది ప్రధానంగా ముఖ్యంగా రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన వారికి కూడా అన్ని విధాల సహకార అన్ని విధాల తోడ్పాటును అయితే అందించారు. మేడం, మీరు చెప్పండి, అక్కడ ఎట్లుంది సిచ్యువేషన్, ఏంటి మీరు పరిస్థితి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు చెప్పండి.
చెప్పానండి, చెప్పాను. చాలా భయంకరంగా ఉండింది చెప్పాను. యాక్చువల్గా హైదరాబాద్ అండి, నేను ఒక్కదాన్నే ఈ ట్రిప్లో హైదరాబాద్ నుంచి వచ్చాను. మిగతా అంతా మా రిలేటివ్స్ ఏపీ నుంచి వచ్చారనమాట. ఒక 20 minutes మా బస్ మీద దాడి జరిగింది. మా బస్ మీద భయంకరమైన దాడి అండి. అంటే విండోస్కి ఒక్క గ్లాస్ కూడా లేదు, రాళ్ళు పడతానే ఉన్నాయి, కొండ రాళ్ళు పడతానే ఉన్నాయి అన్నమాట. అలా మాకు డ్రైవర్ ఎలా అప్రమత్తమయ్యి రివర్స్ చేసి హోటల్ దాకా తీసుకొని వెళ్ళాడు కాబట్టి ప్రాణాలతో మేము ఇక్కడికి వచ్చాము ఇవాళ.
ఓకే, ఇది ప్రధానంగా అంటే అందరూ కూడా తాము అనే విధాల ఇబ్బందులు పడుతున్నాము అనే విధంగా ఇప్పుడు ఇది పరిస్థితి. అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం మీద. అంటే లోకేష్ చేసినటువంటి కృషి గణనీయంగా ఉందని చెప్పేసి అసలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేడం, ఏంటి పరిస్థితి, ఎట్లా హెల్ప్ చేస్తారు, ఏంటి మీ వీళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారని చెప్తున్నారు, ఏ విధంగా తోడ్పాటును అందించారు?
ఈ ప్రమాదం జరిగింది, మనోళ్ళు చిక్కుకున్నారు అనగానే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్గాన్ని ఆదేశించి నారా లోకేష్ గారిని ప్రత్యక్షంగా కూర్చొని పర్యవేక్షించమని చెప్పి ఈరోజు రియల్ టైం గవర్నెన్స్ అంటే ఇలా ఉంటుంది అని చెప్పి రాష్ట్రంలోని ప్రజలకందరికీ ప్రూవ్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రజలతో మాట్లాడుకుంటూ, చిక్కుకున్న వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడుతూ వాళ్ళకు భరోసా ఇస్తూ ఏ విధమైన భయం లేకుండా ఉండండి అని చెప్పడం వల్లే వాళ్ళు చెప్తా ఉన్నారు యాత్రికులు. ఎప్పుడు నారా లోకేష్ గారు వీడియో కాల్ చేశారో మాకు భరోసా వచ్చింది, మేము మా నివాసాలను, మా పిల్లల్ని, మా కుటుంబ సభ్యుల్ని ఖచ్చితంగా సురక్షితంగా చేరుకుంటామని చెప్పినారు.
ఇది మనకు ప్రజలు చాలా విఘ్నతతో తెలుగుదేశం పార్టీకి ఓటేయడం వల్ల, కూటమి ప్రభుత్వానికి ఓటేయడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉండడానికి కారణం అదే. ముఖ్యంగా ఎప్పుడు ఈ ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దానికి సరిపడ తక్షణమైన చర్యలు తీసుకుని, మీరు అంతకుముందు తెలుసు హుదూద్ తుఫాన్ వల్ల అక్కడే కూర్చొని ప్రజలను చూసిన పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇలాంటి సమస్య వచ్చితే కూడా నారా లోకేష్ గారిని అక్కడ కూర్చోబెట్టి, హోమ్ మినిస్టర్ గారిని కూర్చోబెట్టి, మంత్రివర్గాన్ని కూర్చోబెట్టి, అధికారులను కూర్చోబెట్టి వితిన్ 48 అవర్స్ లోపల మన వాళ్ళని తీసుకొచ్చి సురక్షితంగా వాళ్ళ యొక్క గమ్యస్థానాలు చేర్చడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఇది ప్రధానంగా అంటే ఎమ్మెల్యే గారు కూడా స్పష్టం చేస్తున్నారు, ప్రజల యొక్క ఈతి బాధలను గుర్తించి అన్ని విధాల చర్యలు తోడ్పాటును అందించాము. తదనుగుణంగానే ప్రభుత్వం సకాలంలో చర్యలు చేపట్టిన దానివల్ల ప్రజలకు న్యాయం జరిగింది. ప్రజలు సైతం సురక్షితంగా బయటపడ్డారు. అలాగే అదేవిధంగా కొంతమంది ఇప్పుడు కడప నుంచి కడపకు వెళ్లేందుకు కూడా సన్నద్ధమవుతున్నారు. బస్సుల్లో మనం చూడొచ్చు, ఇప్పుడు ఇదే విధంగా బస్సులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు, ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ బస్సులోనే కడపకు వెళ్లేందుకు అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఇదే బస్సులోనే ఇప్పుడు మనం ఇదే బస్సులో దాదాపు ఇప్పుడు దిగినటువంటి 20 మంది ఈ బస్సు ఎక్కి కడపకు వెళ్తున్నారు. వీరితో పాటు లైజనింగ్ అధికారి, అలాగే ప్రభుత్వ అధికారులు అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది ప్రభుత్వం. వారికి ఫుడ్ ప్యాకెట్తో సహా అన్ని విధాల ప్రభుత్వం చర్యలు చేపట్టిన దానివల్ల ప్రభుత్వం చేసిన కృషిని అందరూ కూడా స్వాగతిస్తున్నారు. మనం చూడొచ్చు బస్సుల్లో ఇది ఇప్పుడు ఎక్కినటువంటి విధానం అంటే ఇక్కడ అక్కడ అనేక ఇబ్బందులు పడిన వారందరూ కూడా ఇప్పుడు సురక్షితంగా ఇక్కడ చేరుకుంటున్నారు, వారు వారు గమ్యస్థానానికి చేరుకుంటున్నారు. దీని పట్ల ప్రభుత్వం చేసిన కృషిని అందరూ అభినందిస్తున్నారు, హర్షిస్తున్నారు. వాళ్ళ కృషి చాలా స్వాగతిస్తున్నారు. మీరు ఏ విధంగా ఇప్పుడు ఈడ తిరుపతికి వచ్చేసారు, రేణిగుంట విమానాశ్రయానికి వచ్చేసారు, కాసేపట్లో మీరు మీ స్వగ్రామానికి చేరుతున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడే రాలేమనుకున్నాం, గవర్నమెంట్ చొరవతో రాగలిగినాం, లేకపోతే ఇప్పుడే రాలేమండి.
అక్కడ ఎట్లుంది, మీరు ఏం ఇబ్బందులు పడ్డారు మేడం?
మాకు అక్కడ బస్ పగలు కొట్టారండి, మా బస్ పగలు కొట్టారు.
చెప్పండి చెప్పండి.
మేము 1వ తేదీ వెళ్ళామండి.
మీరు ఎప్పుడు వెళ్ళారండి అక్కడికి?
నేపాల్ వెళ్ళేటప్పటికి 8 డేస్ బాగా జరిగిందండి. 9th day మాత్రం ఇది స్టార్ట్ అయింది. అప్పుడు మాకు కూడా నెట్ వచ్చింది.
చెప్పండి, ఉండండి, చెప్పండి.
నెట్ రావడం వల్ల మాకు విషయాలు తెలిసాయి. ఈ లోపల మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేశారు. సరే, ఇంత లోపల మా వాళ్ళల్లో నెట్ ఉండే వాళ్ళు అప్రోచ్ అయ్యారు. తర్వాత గవర్నమెంట్ ఇదంతా చేశారండి మాకోసం. చాలా.
ఇది ప్రధానంగా ప్రభుత్వం చేసినటువంటి కృషిని అందరూ అభినందిస్తున్నారు. తాము తమ స్వగ్రామానికి చేరుకోలేము అనే భావన వ్యక్తమైంది. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే తాము సొంత ఊరు కూడా చేరుకోలేము అనే ఆ విధంగా మేము బాధపడ్డాము. అయితే ప్రభుత్వం ముఖ్యంగా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ వల్ల ఇవాళ మేము అలాంటి ఘటనల నుంచి బయటపడి సొంత ఊర్లకి చేరుకుంటున్నాము. ఇది చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రభుత్వ చర్యలను కూడా శ్లాఘిస్తున్నారు. ఇలాంటి విధానం వల్ల ప్రభుత్వం ప్రజల్ని అన్ని విధాలా ఆదుకుంటూ ఉంది. దీని కారణంగానే ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని ప్రశంసిస్తున్నారు. అదే కాకుండా ఈ తాము తమ ఊర్లకు చేరుకుతామా లేదా అన్న భావన వ్యక్తమైంది. అయితే ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వల్ల తాము తమ స్వగ్రానికి చేరుకోవడం హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అది ఇలాంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని హర్షం వ్యక్తం చేయడమే కాకుండా కష్టకాలాల్లో తెలుగువారిని ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వానికి తాము అన్ని విధాలా తోడ్పాటును అందించిన దానివల్ల ఇవాళ తాముకు న్యాయం జరుగుతూ ఉంది. తాము సురక్షితంగా అంటే నేపాల్లో పడినటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఇవాళ సురక్షితంగా ఇళ్ళకు చేరుకుంటున్నామని చెప్పేసి ఇక్కడ బాధ్యత నేపాల్ నుంచి వచ్చినటువంటి తెలుగు వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9, Renigunta విమానాశ్రయం నుంచి.